గురుగారు నమస్తే, మీ పేరండి?
నా పేరు చిట్టిబాబు అండి.
ఏం చేస్తారు?
నేను డ్రామా యాక్టర్, నాటక రంగంలో ఆడతాను.
ఏంటండి అసలు ఈ ప్రభుత్వం అంటే గత 5 ఏళ్ల పాలన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేశారు. చంద్రబాబు రాగానే ఈ 13 నెలలు కూడా పూర్తిగా సర్వనాశనం చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది అసలు?
సార్, ప్రభుత్వం పనితీరు మొట్టమొదటికి ఏం చేయాలో ఆ నిర్ణయాలు తీసుకొని చేస్తున్నారు సార్. ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో లోపం లేదు. ఎందుకంటే కుండ కడిగి పెట్టారు, ఇక్కడ అన్నం గిన్నం ఏమి లేదు. ఈ కుండ వేడి నీళ్ళు పెట్టి ఎచ్చబెట్టి అన్నం వేసి ఆ అన్నం పంచే విధంగా ఈ గవర్నమెంట్ చేస్తుంది. కాబట్టి ఏమీ లేని దగ్గర అన్ని కూడా కల్పించడం కష్టమే. కాబట్టి ఇంతకు ముందు ఈ రాష్ట్ర పరిస్థితిని బట్టి రౌడీలు గూండాలకు తట్టుకోలేక ఈ పథకాల కంపెనీలు, ఇండస్ట్రీస్ అన్ని బయటకు వెళ్ళిపోయినాయి. ఇవాళ రావటానికి సిద్ధంగా ఉన్నాయి, వస్తాయి, రెవెన్యూ పెరిగిద్ది, మాది అన్నీ కూడా సర్దుబాటు అవుద్ది. ఒకేసారి చేయాలంటే వీళ్ళ వల్ల కాదు. ఎందుకంటే 10 లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. ఈయనే కాదు, ఆయన కాదు, ఆయనకు ముందు వాళ్ళు కూడా, అంతకు ముందు కూడా మనకు వచ్చిన వాటా కూడా పంచుకున్నారు. కాబట్టి అంత అప్పు చేస్తున్నారు. అప్పు వల్ల మెయింటెనెన్స్ కష్టంగా ఉంది. అయినా సరే పథకాల మట్టికి ఇవ్వాలి, అర్హులైన వాళ్ళకి ఇస్తామని అన్నారు. నిదానంగా అయినా అమలు చేస్తారు. కేంద్రం అండతోటి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి, కేంద్రం వీళ్ళకి అండగా ఉంది కాబట్టి చేయగలుగుతున్నారు. అది కూడా కొంత కేంద్రం.
అంటే సార్ చెప్పిన హామీలు ఏమీ నెరవేర్చట్లేదు. గతంలో సూపర్ 6 పథకాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్ని నెరవేర్చి పేరు మార్చుకుని చేస్తా ఉన్నారు, కానీ ప్రజలు కూడా అలాంటిది ఏమీ అమలు కావట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
అంటే మీకు ఒక విషయం సార్, ఇప్పుడు ఆ గవర్నమెంట్ అన్ని పథకాలు ఇచ్చారు, కానీ రోడ్లు గాలికి వదిలేశారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ గాలికి వదిలేశారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గాలికి వదిలేశారు. ఎక్కడ ఒక రూపాయి కూడా బడ్జెట్ కేటాయించి రోడ్లు కానీ, కాలువలు కానీ, నిధులు కానీ, నదులు కానీ ఏం పట్టించుకోవాలి. అలా కాదండి, మనం బాగుపడితే కాదు, ఊరు బాగుండాలి, ఈ దేశం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ విధంగా చేయాలి. కానీ నేనే బాగుపడిపోవాలి, నాకు అన్ని 5కు 5 పథకాలు ఇచ్చేయమని కాదు సార్. దానికి పిల్లలు జీవితంలో వాళ్ళ భవిష్యత్తుకు కూడా బాటలు వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉండాలి
అంటే సార్ ప్రజలకి సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలా, లేక అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా కావాలా?
సార్. సంక్షేమం కాదండి, మెయిన్ దేశాభివృద్ధి కావాలి. అర్హులైన వారికి అవకాశం ఉంటే సంక్షేమం ఇవ్వమన్నాం, కానీ మొత్తం దేశాన్ని దోసిపెట్టి సంక్షేమం ఇవ్వాల్సిన అవసరం లేదు. రోడ్లు కనీసానికి మాసికలు కూడా వేయలేకపోయామే. 5 సంవత్సరాలు అల్లాడిపోయిన రాష్ట్ర ప్రజలు ఇవాళ మొట్టమొదటి రోడ్లు పూర్తిగా రోడ్లు అయిపోయిన ఆ ప్యాచ్ వర్క్ చేశారు. ఇప్పుడు మామూలుగా పెద్ద వర్క్ రెవెన్యూ మన బడ్జెట్ని బట్టి రోడ్లు కూడా మొదలుపెట్టారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అది కూడా ఇది పోలవరం, ఇటు చూస్తే అమరావతి కూడా స్టార్ట్ అయినాయి. అది నిదానంగా జరిగిద్ది. ఆయన చేసిన సూపర్ 6 పూర్తిగా అమలు చేయకపోయినా కొంత ఇబ్బంది లేకోకుండా వాళ్ళకున్న సర్దుబాటులో చేసుకొస్తారు, ఖచ్చితంగా పూర్తి చేస్తారు నా నమ్మకం సార్.
అంటే సార్ ఈ ప్రభుత్వం వచ్చాక P4 విధానాన్ని తీసుకొచ్చారు, పేదరిక నిర్మూలన అని చెప్పి. ఆ నిర్ణయం ఎలా ఉండొచ్చు అంటారు? ఎలా ఉండొచ్చు?
ఎందుకంటే కేంద్రం పూర్వం అయితే 14,30,000 కోట్లే బడ్జెట్. మనకి డిఎస్సి పెట్టిన తర్వాత 48,50,000 కోట్లు బడ్జెట్ కాబట్టి కేంద్రానికి ఏమీ లోటు లేదు. ఎక్కడైనా సరే పూర్తిగా ఇబ్బంది పడుతున్న రాష్ట్రాల్ని ఆదుకుంటుంది, అండగా ఉంటుంది, వీటిలన్నింటిలో భాగస్వాములు కేంద్రం అవుతుంది. దానివల్ల ఈ రాష్ట్రానికి ఇబ్బంది లేకుండా జరిగిద్దని నమ్మకం సార్.
అంటే సార్ మరి మంగళగిరిలో 50 లక్షల ఉద్యోగాలు రెడీగా ఉన్నాయని చెప్పి లోకేష్ గారు మాట్లాడారు. అసలు నిజంగా IT మినిస్టర్గా ఆయన ఎంతవరకు కృషి చేస్తారంటున్నారు
అంటే ఈ మధ్యన ప్రపంచం అంతా ఆయన ఒకసారి పర్యటన చేశాడు. ఆ చేసిన సందర్భంగా అక్కడ వాళ్ళు కొన్ని ఈ ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెడతానికి ముందుకొచ్చారు. ఆ విధంగా ఆయన సమకూర్చగలన్న నమ్మకం ఆయన చెబుతున్నారు. ఖచ్చితంగా అమలు జరిగిద్దని, అది సర్దుబాటు అయిద్దని కూడా మాకు నమ్మకం ఉంది
సార్? అసలు తేడా ఏం చెప్తారు గత 5 ఏళ్ల పాలనకి ఇప్పుడున్న ప్రభుత్వానికి సంవత్సరం కాలం అసలు తేడా ఏం చెప్తారు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
సార్. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికంటే ఆ ప్రభుత్వము మన సంక్షేమాల మీదే ఆధారపడి చేశారు. ఈ ప్రభుత్వం రాష్ట్రం అంతా శుభ్రంగా అన్ని రంగాల్ని మెరుగుపరుచుకుంటూ వస్తున్నారు. కొద్దిగా కష్టంగా ఉన్నప్పటికీ తప్పనిసరిగా అది పూర్తి చేస్తారని నమ్మకం ఉంది.
అంటే సార్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు మళ్ళీ గెలిచేది మేమే, ఈ సినిమా చూపిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఒక ఎక్స్ సీఎం అయి ఉండి ప్రజలను అలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి?
అదే ఆయన ఇది ఆయన 172 172 172 అని ఆయన మాట్లాడాడు కదా, మరి 11 వచ్చినాయి. ఆయన ఆలోచన అది. ఆయన ఏ మంత్రిని కూడా నియంత్రించలేకపోయాడు. మంత్రులు వల్గర్గా ఇష్టం వచ్చినట్టు దోపిడీలు, దొంగతనాలు మాట్లాడి బీభత్సం చేస్తున్న వాళ్ళు ఖండించలేకపోయాడు. ఆ ఖండించలేకపోవడమే కసిగట్టి ఈ గవర్నమెంట్ వద్దని వేశారు. లేకపోతే ఎవరికి పథకాలు రాలేదని కాదు, నాకు వచ్చిన పథకం, నాకు వచ్చినా సరే పథకం నాకు అవసరం కాదు. ముందు ఈ రాష్ట్రానికి బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, అందులో మనం ఉండాలి. దాంతో మనకు అవకాశం ఉంటే మనకి ఏదో ఒక పథకం రావాలి, అంతేగాని పథకం వచ్చేసి ఊరు పాడు చేసుకోవాలని కోరిక మటుకు కాదు
సార్ అంటే ఇప్పుడు రోజా గారు మాట్లాడుతున్నారు, గతంలో నేను ఎవరిని తప్పుగా మాట్లాడతాం కానీ ఎవరిని బూతులు తిట్టడం కానీ మాట్లాడలేదు, కానీ ఈ ప్రభుత్వం వచ్చాక నా మీద కావాలనే కక్షపూరితంగా న్యూడ్ వీడియోస్ కానీ అలా ఫొటోస్ దిద్దరించి నా మీద నన్ను ఏడిపిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి?
సార్. ఇప్పుడు నేను మామూలుగా మాట్లాడుతున్నాను సార్. దెయ్యం పట్టిన రకరకాలుగా కొంచెం ఒంటి మీద గాలి ఉన్నప్పుడు గాలి మాటలు మాట్లాడతా, మళ్ళీ గాలి దిగిపోగానే మళ్ళీ మామూలు మాట్లాడతా. ఆ అమ్మాయి వ్యవహారం అలాగుంటుంది. ఆ అమ్మాయి ఎక్కడైనా మామూలుగా మాట్లాడుతూ అసలు ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఆమెకున్న మంత్రి శాఖ కోసం, ఆ మంత్రి శాఖ ఎక్కడ సమావేశం మండలం వేసి ఆ సమావేశంలో ఏమేం కావాలి, ఏమేమి ఉన్నాయని ఒక తీర్మానం చేసి ఒక్క సమావేశం జరిపిందా? జరపల. ఆ ఎండ శృంగార ప్రపంచం వాళ్ళది. ఆ శృంగార ప్రపంచంలో బ్రతుకుతున్నారు కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడతారు. అయినా ఏమి కాదు, ప్రజలకు అన్నీ తెలుసు.
ఫైనల్గా ఏం చెప్తారు సార్? చంద్రబాబు గారు ముసలుడు అయిపోయాడు, ఆయన వల్ల చేత కదని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు దానికి?
చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ఆయనే సార్. ఆయన ఆరోగ్య విషయాల్లో ఏదైనా ఇబ్బంది వస్తే తప్ప అప్పుడు కమిటీ ఆలోచిస్తుంది, కేంద్రం ఆలోచిస్తుంది, సమన్వయంతో ఉన్నారు కానీ కేంద్రం ఆలోచిస్తుంది. అప్పుడు దాకా ఆయన బతుకున్నంతకాలం, ఆరోగ్యంగా నడిచినంతకాలం చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఉంటాడు.